రోషన్ అనే పేరుతోటి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయమైన తర్వాత ఆ అమ్మాయిని ప్రేమ అని చెప్పాడు. చెప్పి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మన పెళ్లి జరగదు అని చెప్పేసి మా సొంతూరు మహారాష్ట్ర అమరావతి అని ఆ అమ్మాయిని తీసుకొని పారిపోయాడు. అక్కడ పెళ్లి చేసుకున్నాడు. కంప్యూటర్ రిపేరర్ చేస్తాను అని చెప్పిన రోషన్ సొంతూరులో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన వ్యవహార శైలి చూసి అమ్మాయి షాక్ అయిపోయింది. బంగారం స్మగ్లింగ్ చేయడంతో ఆ అమ్మాయికి కళ్ళు బైర్లు గమ్మే నిజాలు తెలిసాయి. అసలు రోషన్ హిందూ కాదు, రోషన్ అనేది వాడి అసలు పేరు కానే కాదు. అతడి అసలు పేరు మిజానూర్, ఒక ముస్లిం. అక్కడ రోషన్గా తన పేరు మార్చుకొని ఆ అమ్మాయితో కళ్ళబుల్లి మాటలు చెప్పి నేను కంప్యూటర్లు రిపేర్ చేస్తాను, అది రిపేర్ చేస్తాను అని చెప్పి పెళ్లి చేసుకున్నట్టు చెప్పి తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయికి నిజాలు తెలిసిన తర్వాత కళ్ళు బైర్లు గమ్మాయి. ఎలా అయినా సరే అక్కడి నుంచి బయటపడాలి, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలి. దీనికి సంబంధించి చాలా ప్రయత్నాలు చేసింది, కానీ వీలు కాలేదు. ఎప్పుడైతే మిజ్నూర్కి ఈ అమ్మాయికి నిజం తెలిసిపోయింది, తను ఒక ముస్లింనని, తను ఒక స్మగ్లర్నని, తను ఒక తప్పు చేసేవాడినని, ఆ అమ్మాయి జీవితాన్ని బలి చేయాలని చూస్తున్నానని తెలిసిందో, నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి గనక వెళ్తే నీతో పాటు నీ తల్లిదండ్రులను కూడా చంపిస్తా అని బెదిరించడం మొదలుపెట్టాడు. ఈ విషయం తెలుసుకున్న సింగాభావిని అనే హిందూ సంస్థ ఎలాగో అలాగా ఆ అమ్మాయి వాళ్ళను కాంటాక్ట్ అయింది. అత్యంత కఠినమైన పరిస్థితుల మధ్య ప్రాణాలకు తెగించి మరీ బెష్రత్కి తీసుకొచ్చారు.